వచ్చేయండి వచ్చేయండి, త్వరగా వచ్చేయండి. మస్తాన్ బి లైవ్ చేస్తుంది. కుదిరితే లైక్, కొన్ని కామెంట్లు, కొన్ని మాటలు. వచ్చేయండి, త్వరగా వచ్చేయండి ప్లీజ్. రండి రండి.
ఏం బేగం డల్గా కూర్చున్నారు? వెంకటయ్య, హాయ్ వెంకటయ్య గారు, గుడ్ మార్నింగ్ అండి. Thank you అండి లైవ్కి వచ్చినందుకు. బాగున్నారా? Welcome to Masthan B live. తిన్నారా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. హైలో ఉండకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. ఇంకా చెప్పండి వెంకటయ్య గారు. ఫస్ట్ లైకా? Thank you అండి వెంకటయ్య గారు, thank you. Like చేయండి, స్క్రీన్ మీద డబుల్ టచ్ చేయండి. తిన్నారా? ఏం తిన్నారు? ఏం తిన్నారో కామెంట్ చేయండి చేయండి. కామెంట్ చేయండి. 6 మెంబర్ చూస్తున్నారండి, హైలో ఉండకండి, కొంచెం లైక్ చేసి కామెంట్ చేయొచ్చు కదా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to Masthan B live. 28 members చూస్తున్నారు. హైలో ఉండకండి, లైక్ చేసి కామెంట్ చేయండి. హాయ్ జీవా గారు, హాయ్ మేడం, బాగున్నారా అంటూ వచ్చేసినారు. బాగున్నారా జీవా గారు? Thank you అండి లైక్ చేసినందుకు, కామెంట్ చేసినందుకు. త్రాల్ లైక్, thank you. ఇంకా చెప్పండి జీవా గారు. నమస్తే అంటున్నారు. నమస్తే అండి. తిన్నారా? ఏం తిన్నారు? లైక్ చేయండి. లైవ్ చూస్తున్న వారు స్క్రీన్ మీద డబల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. మమత, హాయ్ అండి మమత గారు. హలో హలో మమత గారు, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా? తిన్నారా? చెప్పండి మమత గారు.
లైక్ చేయండి. ఏంటండి లైక్ చేస్తారు, కామెంట్ చేయరు? ఆపేసేనా లైవ్? చెప్పండి ఉన్న వాళ్ళన్నా. రానిక్క రా, రానిక్క త్వరగా రా, రానిక్క నువ్వున్నా రా రానిక్క. ఉండండి, నిద్ర వస్తుంది, తినడానికి ఏమైనా తెచ్చుకుంటా. మీరు తింటారా? హాయ్ అండి విజయ గారు, గుడ్ మార్నింగ్ విజయ గారు, thank you అండి లైవ్కి వచ్చినందుకు. విజయ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. తిన్నారా?
చెప్పండి విజయ గారు. 5 మెంబర్స్ చూస్తున్నారండి. హైలో ఉండకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మొక్కజొన్న దిందురు వచ్చేయండి. Thank you అండి విజయ గారు, లైక్ చేశాను అంటున్నారు. Thank you అండి. ఏంటండి లైక్ చేయమంటే ఉన్న వాళ్ళు వెళ్ళిపోతారు, కామెంట్ చేయమంటే. రీసెంట్గా ఒక సాంగ్ పాడా.
అర్థం కాలేదండి. రీసెంట్గా ఒక సాంగు పాడా, విజయ టోన్స్ ఛానల్లో ఉంది. అవునా? సరే అండి. Thank you విజయ గారు. చూస్తానండి. Sister, please support me. Thank you అండి, తప్పకుండా. మీ విలేజ్ ఎక్కడా సిస్టర్? మా విలేజా? తిరుపతి దగ్గరండి. చూసారా వీడియోస్ బాగున్నాయా? మా విలేజ్ బాగుందా? ఓకే. మా విలేజ్ నాకు చాలా ఇష్టం అండి. I miss you, my village. చూసా అక్క, బాగుంది. I will చూసా. ఇంకా చెప్పండి.